మీ అవమానమును ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. నిందకు ప్రతిగా తాము పొందిన భాగము అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశంలో రెట్టింపు భాగం కర్తలగుదురు. నిత్యానందం వారికి కలుగును. అవమానానికి ప్రతిగా దేవుడు ఏమి ఇస్తున్నాడు? ఘనతను ఇస్తాడు. ఈరోజు దేవుని బిడ్డలుగా మనం ఆయన పరిచారకులుగా, యాజకులుగా మనం వచ్చి దేవుని పరిచారకులుగా ఉంటే దేవుడు మనల్ని ఘనపరిచే దేవుడిగా ఉన్నాడు. ఈరోజు మనం యాజక పని చేయుట కొరకు దేవుడు మనల్ని పిలిచినాడు. ఈరోజు ఆయన పని చేయడానికి ఎంతమంది మనం ఇష్టపడుచు ఉన్నాం? ఇతరుల కొరకు ప్రార్థన చేయడానికి దేవుడు పిలిచినాడు. ఇతరులకు వారి యొక్క బంధకంలో ఉన్నటువంటి వారిని చూస్తే వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. దేవుడు విడుదల ఇస్తాడు. ఆ యాజక పని చేయడానికి దేవుడు నిన్ను నన్ను దేవుడు పిలిచి ఉన్నాడు. ఈరోజు మనం చేస్తూ ఉన్నామా? ఒకవేళ చేయకపోతే ఈరోజు దేవా నన్ను ఆ రీతిగా వాడుకో ప్రభువా అని ఈ దినమున దేవుని యందు మనల్ని మనం సమర్పణ చేసుకుందాం.